హాయ్ ఫ్రెండ్స్, ముందుగా ఓ రిక్వెస్ట్. మీకు నా ఛానల్లోని వీడియోలు నచ్చితే, నేనిచ్చే కంటెంట్ నచ్చితే జాయిన్ బటన్ ద్వారా మెంబర్షిప్ తీసుకొని మీ ప్రోత్సాహాన్ని అందించండి. ఇండిపెండెంట్ జర్నలిజాన్ని ప్రోత్సహించండి. మెంబర్షిప్ తీసుకున్న సబ్స్క్రైబర్లకు నన్ను నేరుగా వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అయ్యే వీలు కూడా ఉంటుంది. ఇక అసలు టాపిక్లోకి వెళ్ళిపోదాం. mahesh babu Rajamouli కాంబినేషన్లో రాబోతున్న సినిమాకు ఎట్టకేలకు మొదటి అడుగు పడినట్టయింది. గురువారం ఈ సినిమాకు సంబంధించిన పూజా కార్యక్రమాలు జరిగాయి. ఈ సినిమా ఎప్పటికి పూర్తవుతుంది, ఎప్పుడు ఈ సినిమాను రిలీజ్ చేస్తారు, అసలు చెప్పిన డేట్కు rajamouli తన సినిమాను తీసుకొస్తారా లేదా అన్న దానిపై ఇప్పటికే ఎన్నో చర్చోపచర్చలు జరుగుతూనే ఉన్నాయి. వాటన్నిటినీ పక్కన పెడితే మహేష్ తన సినీ కెరీర్లో ఎదుర్కొంటున్న రెండు సెంటిమెంట్ల గురించి ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. అందరికీ ఒకే ఒక్క సెంటిమెంట్ గురించి మాత్రమే తెలుసు, కానీ mahesh babu గారికి ఒకటి కాదు, సినిమాల పరంగా రెండు సెంటిమెంట్లు ఆయన్ను వెంటాడుతూ ఉన్నాయి. ముందుగా అందరికీ తెలిసిన విషయం గురించి చెప్పుకుందాం. mahesh babu తన సినిమాల ప్రారంభోత్సవానికి ఆ సినిమాను అనౌన్స్ చేస్తూ నిర్వహించే పూజా కార్యక్రమాలకు ఇప్పుడే కాదు, చాన్నాళ్ల నుంచి హాజరు కావటం లేదు. ఆయన భార్య నమ్రత గారే mahesh babu గారికి బదులుగా సినిమాల ప్రారంభోత్సవాలకు హాజరయ్యేవారు. మహేష్ బాబుకు బదులుగా నమ్రత, ఆమె పిల్లలు ఇద్దరూ ఈ పూజా కార్యక్రమాలకు హాజరయ్యేవారు. ఇది కొత్తగా జరుగుతున్న ఆనవాయితీ కాదు. రెండు వేల ఏడవ సంవత్సరంలో వచ్చిన అతిథి సినిమాకు ఆయన చివరిసారిగా సినిమా ఓపెనింగ్కు హాజరయ్యారు. ఆ తర్వాత ఇప్పటి వరకు ఆయన నుంచి పద్నాలుగు సినిమాలు వచ్చాయి. వాటిలో ఏ ఒక్క సినిమాకు కూడా ఆయన సినిమా ప్రారంభోత్సవం సందర్భంగా నిర్వహించే పూజా కార్యక్రమాలకు హాజరు కాలేదు. ఆయనకు బదులుగా ఆయన భార్య కానీ ఆయన పిల్లలు కానీ హాజరయ్యేవాళ్ళు. వాళ్ళెవరూ అందుబాటులో లేకుంటే కనుక mahesh babu లేకుండానే, ఆయన కుటుంబ సభ్యులు ఎవరూ లేకుండానే ఆ సినిమా ప్రారంభోత్సవాన్ని చేసేవాళ్ళు. ఫ్యాన్స్ దీన్ని పెద్దగా పట్టించుకునే వాళ్ళే కాదు. సినిమా ప్రారంభోత్సవానికి నేను వెళ్తే ఆ సినిమా ఫ్లాప్ అవుతుంది, ఇది mahesh babu గారిలో బలపడిన ఓ నమ్మకం. దీనికి కారణాలు కూడా లేకపోలేదు. రెండు వేల నాలుగో సంవత్సరంలో వచ్చిన నాని సినిమాకు, అర్జున్ సినిమాలకు mahesh babu పూజా కార్యక్రమాలకు హాజరయ్యారు. ఆ తర్వాత రెండు వేల ఐదులో వచ్చిన అతడు సినిమా టైంలో మాత్రం ఆయనకు పూజా కార్యక్రమాలకు వెళ్ళడానికి కుదరలేదు. ఆ టైంలో నమ్రతా శిరోద్కర్ గారితో ఆయన పీకల దాకా ప్రేమలో ఉన్నారు. వీలు కుదిరినప్పుడల్లా ఇద్దరు కలిసి విదేశీ టూర్లకు కూడా వెళ్ళారు కూడా. వీలున్నప్పుడల్లా ఒకరినొకరు కలుసుకోవడానికే ప్రియారిటీ ఇచ్చేవాళ్ళు. అందుకే అతడు సినిమా టైంలో పూజా కార్యక్రమాలకు వెళ్ళడానికి ఆయనకు కుదరలేదు. అతడు సినిమా రిజల్ట్ ఏంటన్నది ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆ తర్వాత రెండు వేల ఆరో సంవత్సరంలో పోకిరి సినిమా రిలీజ్ అయింది కదా. అయితే ఈ సినిమాకు సంబంధించిన కథను రెండు వేల నాలుగులోనే మహేష్ బాబుకు పూరి జగన్నాథ్ వివరించాడు. ఉత్తమ్ సింగ్ సన్ ఆఫ్ సూర్యనారాయణ అంటూ ముందుగా టైటిల్ను అనుకుని మరీ కథను వినిపిస్తే ఆ కథ బాగా నచ్చి mahesh babu ఇచ్చిన సూచనలతోనే టైటిల్ను మార్చాల్సి వచ్చింది. పోకిరి అనే టైటిల్ను ఫిక్స్ చేయాల్సి వచ్చింది. ఆ సంగతి పక్కన పెడితే దానికి సంబంధించిన పూజా కార్యక్రమాలకు కూడా mahesh babu హాజరు కాలేకపోయారు. రెండు వేల ఐదో సంవత్సరం ఫిబ్రవరి పదో తారీఖున నమ్రత గారితో mahesh babu పెళ్లి జరిగింది కదా.
పెళ్ళైన కొద్ది నెలలకే జరిగిన సినిమా ముహూర్త కార్యక్రమానికి మహేష్ బాబుకు వెళ్ళడం కుదరలేదు. ఈ సినిమా ఫలితం ఏంటన్నది కూడా ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఇక పోకిరి సినిమా తర్వాత వచ్చిన సైనికుడు, ఆ సినిమా ముహూర్తం షాట్కు కూడా mahesh babu గారు హాజరయ్యారు. అది కాస్త ఫ్లాప్ అయింది. ఆ తర్వాత రెండు వేల ఏడులో వచ్చిన అతిథి సినిమా ప్రారంభోత్సవానికి కూడా mahesh babu హాజరయ్యారు. ఆ సినిమా కూడా ఘోరంగా ఫ్లాప్ అయింది. వరుసగా రెండు సినిమాలు ఫ్లాప్ అయిన తర్వాత mahesh babu తీరిగ్గా ఆలోచించారు. సినిమా ఇండస్ట్రీలో సెంటిమెంట్లను ఎక్కువగా నమ్ముతుంటారు కదా, అదేవిధంగా ఆలోచించి మహేష్కు అత్యంత దగ్గర వ్యక్తులై ఓ విషయాన్ని చెప్పారు. అతడు, పోకిరి సినిమాల ప్రారంభోత్సవాలకు మీరు వెళ్ళలేదు, అందుకే అవి హిట్ అయ్యాయి. ఆ తర్వాత వచ్చిన సినిమాలకు మీరు ప్రారంభోత్సవాలకు వెళ్ళారు కాబట్టి అవి ఫ్లాప్ అయ్యాయి. ఇక మీదట మీరు మీ సినిమాల ప్రారంభోత్సవాలకు దూరంగా ఉంటే మంచిది అంటూ ఎవరో సలహా ఇవ్వడంతో ఆయనకు కూడా ఆ నమ్మకం మీద గురి కుదిరింది. సినిమా ఇండస్ట్రీలో సెంటిమెంట్లకు ప్రాధాన్యత ఎక్కువ కదా, మనం కూడా ఆ సెంటిమెంట్ను ఎందుకు నమ్మకూడదు అని అనుకున్నారు ఏమో కానీ మొత్తానికైతే అతిథి సినిమా తర్వాత నుంచి సినిమాల ప్రారంభోత్సవాలకు ఆయన దూరంగా ఉంటున్నారు. ఆయనకు బదులుగా నమ్రత గారు ఆయా సినిమాల ప్రారంభోత్సవాలకు వెళ్ళేవారు. mahesh babu గారి తండ్రి కృష్ణ గారి చేతుల మీదుగా కూడా కొన్ని సినిమాల ఓపెనింగ్స్ జరిగాయి. ఇది mahesh babu గారు పద్దెనిమిదేళ్లుగా ఫాలో అవుతున్న సెంటిమెంట్. ఇక మరో సెంటిమెంట్ గురించి కూడా కాస్త చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. mahesh babu హీరోగా ఇప్పటి వరకు ఇరవై ఎనిమిది సినిమాలు రిలీజ్ అయ్యాయి కదా. ఈ ఇరవై ఎనిమిది సినిమాల్లో ఏ సినిమాలైతే అక్టోబర్ నెలలో రిలీజ్ అయ్యాయో ఆ సినిమాలు మాత్రం దారుణంగా ఫ్లాప్ అయ్యాయి. mahesh babu గారి సినిమా అక్టోబర్ నెలలో రిలీజ్ అవుతోంది అంటే అది తప్పకుండా ఫ్లాప్ అవుతుందేమో అన్న నమ్మకం అయితే ఆయన ఫ్యాన్స్లో బలంగా నాటుకుని పోయింది. కలేజీ సినిమా రిలీజ్కి ముందు ప్రమోషనల్ ఇంటర్వ్యూలో mahesh babu గారిని ఓ జర్నలిస్టు నేరుగా ఓ ప్రశ్న అడిగారు. మీకు అక్టోబర్ నెల అచ్చిరాదు కదా, ఆ నెలలో మీ సినిమా రిలీజ్ అయితే తప్పకుండా ఫ్లాప్ అవుతుందన్న సెంటిమెంట్ ఉంది కదా, దీనిపై మీరేమంటారు అని అడిగితే, అది అంతకు ముందేమో కానీ ఇప్పుడు కాదు, నేను కలేజీ సినిమా సక్సెస్ మీద చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను. ఇక నుంచి నా సినిమాలన్నింటినీ కూడా అక్టోబర్ నెలలోనే రిలీజ్ చేయాలని నిర్మాతలు పట్టుబడతారు కూడా, ఆ రేంజ్లో ఈ సినిమా హిట్ అవుతుంది అంటూ mahesh babu గారు చాలా చాలా నమ్మకంగా చెప్పారు. కానీ తీరా చూస్తే ఆ సినిమా కూడా అట్టర్ ఫ్లాప్ అయింది, దారుణంగా దెబ్బతిన్నది. mahesh babu గారికి అక్టోబర్ నెల అచ్చిరాదు అని ప్రూవ్ చేసిన సినిమా అదొకటే కాదు. అంతకుముందు mahesh babu కెరీర్ స్టార్టింగ్లో ఉండగా ఆయన హీరోగా నటించిన మూడో సినిమా వంశీ కూడా అక్టోబర్ నెలలోనే రిలీజ్ అయింది. ఆ సినిమాలో నమ్రతా శిరోద్కర్ గారే హీరోయిన్. వంశీ సినిమా రెండు వేల సంవత్సరం అక్టోబర్ నెల ఐదో తారీఖున రిలీజ్ అయింది. దారుణాతి దారుణంగా ఫ్లాప్ అయింది. ఆ సినిమా ఫ్లాప్ను మర్చిపోవడానికి mahesh babu గారికి చాలా టైం పట్టింది. ఆ తర్వాత మళ్ళీ రెండేళ్లకు మహేష్ బాబుకు అక్టోబర్ సెంటిమెంటు రిపీట్ అయింది. mahesh babu ఆర్తి అగర్వాల్ కాంబినేషన్లో బాబీ అనే సినిమా వచ్చింది కదా, ఆ సినిమాపై బాగా హోప్స్ పెట్టుకున్నారు. రెండు వేల రెండు సంవత్సరం అక్టోబర్ నెల ముప్పై ఒకటో తారీఖున ఆ సినిమా రిలీజ్ అయింది. ఆ సినిమా కూడా ఘోరంగా ఫ్లాప్ అయింది. ఇక బాబీ సినిమా తర్వాత mahesh babu గారి సినిమాలు ఐదేళ్ల దాకా అక్టోబర్ నెలలో రిలీజ్ కాలేదు. రెండు వేల ఏడో సంవత్సరంలో సురేందర్ రెడ్డి దర్శకత్వంలో mahesh babu హీరోగా అతిథి అనే సినిమా రిలీజ్ అయింది కదా. ఎన్నో అంచనాల మధ్య ఆ సినిమా రిలీజ్ అయింది. కానీ అది కూడా అభిమానులకు సంతృప్తిని ఇవ్వలేదు, భారీ షాక్ ఇచ్చింది. రెండు వేల ఏడో సంవత్సరం అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున అతిథి సినిమా రిలీజ్ అయింది. ఇలా వరుసగా అక్టోబర్ నెలలో రిలీజ్ అవుతున్న ప్రతి సినిమా కూడా ఫ్లాప్ అవుతుంటే మహేష్ బాబులోనూ ఆ సెంటిమెంటు భయం పుట్టించింది. ఎందుకొచ్చిన రిస్కులే అనుకుంటూ అక్టోబర్ నెలలో తన సినిమాలు ఏవి రిలీజ్ అవ్వకూడదంటూ ఓ నిర్ణయాన్ని తీసుకోవాలని అనుకున్నారు. అయితే ఆ నిర్ణయాన్ని అమలు చేసే ముందు మరొకసారి ఓ రిస్క్ను చేద్దామని ఫిక్స్ అయ్యారు. మహేష్ బాబు గారికి త్రివిక్రమ్ శ్రీనివాస్ గారంటే చాలా గురి ఉంది. ఫ్లాపుల్లో ఉన్నప్పుడు గట్టి హిట్ తప్పకుండా కావాల్సిందే అన్న సిచ్యువేషన్లో మహేష్ బాబు ఉన్నప్పుడు అతడు వంటి సూపర్ హిట్ సినిమాను అందించింది త్రివిక్రమ్ శ్రీనివాసే. సో త్రివిక్రమ్ శ్రీనివాస్తో ఓ రకంగా అక్టోబర్ సెంటిమెంట్ను మరోసారి మహేష్ బాబు రిపీట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. పోకిరి సినిమా తర్వాత సైనికుడు, అతిథి అంటూ వరుస ఫ్లాప్లు వస్తే ఒకటి కాదు రెండు కాదు దాదాపుగా మూడేళ్ల పాటు సినిమాలకు ఫుల్ స్టాప్ పెట్టేసి ఫ్యామిలీతోనే పూర్తిగా గడిపాడు మహేష్ బాబు. అంటే మూడేళ్ల విరామం తర్వాత త్రివిక్రమ్ శ్రీనివాస్ గారితో మహేష్ బాబు జతగడితే ఆ సినిమాపై ఎలాంటి అంచనాలు ఉంటాయో తెలుసు కదా. వారిద్దరి కాంబినేషన్లో రెండోసారి వచ్చిన ఖలేజా సినిమాపై కన్నీ విని ఎరుగని రీతిలో ఫ్యాన్స్ ఆశలు పెట్టుకున్నారు. కానీ వారిద్దరే రెగ్యులర్ స్టైల్కు భిన్నంగా ఖలేజా సినిమా ఉంటుందని ఫ్యాన్స్ కలలో కూడా ఊహించలేదు. రెండు వేల పదో సంవత్సరం సెప్టెంబర్ నెల నాటికి ఆ సినిమా షూటింగ్ అంతా పూర్తయిపోయి ఫైనల్ కాపీ కూడా వచ్చేసింది. అయితే అక్టోబర్ నెల మహేష్కు కలిసి రాదన్న సెంటిమెంట్తో నవంబర్లో కానీ డిసెంబర్లో కానీ ఈ సినిమాను రిలీజ్ చేద్దామని మహేష్ బాబు మొదటగా ప్రపోజ్ చేశారు. కానీ అందుకు నిర్మాతలు మాత్రం ఒప్పుకోలేదు. సినిమా అంతా పూర్తయ్యాక కూడా నెలల తరబడి ఎందుకు వేచి చూడటం, దానివల్ల నిర్మాతలకు ఆర్థికంగా బర్డెన్ అవుతుంది అన్నది వాళ్ళు చెప్పిన కారణం. తన అక్టోబర్ సెంటిమెంట్ గురించి నిర్మాతలకు చెప్తే మూడేళ్ల తర్వాత మీ నుంచి సినిమా వస్తుంది, పైగా త్రివిక్రమ్ గారి దర్శకత్వం మీ సెంటిమెంట్ను బ్రేక్ చేస్తుందన్న నమ్మకం మాకు ఉందంటూ నిర్మాతలు అంత ధీమాగా చెప్పడంతో మహేష్ బాబు గారు కూడా సరేననక తప్పలేదు. అక్టోబర్ నెల సెంటిమెంట్ గురించి కలేజా సినిమా ప్రమోషనల్ కార్యక్రమాల్లో మహేష్ బాబును అడిగితే సినిమా ఫలితంపై ఆయన ధీమాను వ్యక్తం చేశారు. రెండు వేల పదో సంవత్సరం అక్టోబర్ ఏడో తారీఖున కలేజా సినిమా రిలీజ్ అయింది. అట్టర్ ఫ్లాప్ అయింది. అంతే, ఆ సినిమా రిజల్ట్ దెబ్బకు, అక్టోబర్ సెంటిమెంట్ దెబ్బకు మహేష్ బాబుకు ఓ క్లారిటీ వచ్చినట్టయింది. రెండు వేల పదో సంవత్సరంలో కలేజా సినిమా రిలీజ్ అయ్యాక ఇప్పటి వరకు ఇంకే సినిమాను కూడా మహేష్ బాబు గారు అక్టోబర్ నెలలో రిలీజ్ చేయలేదు. ఇకపై కూడా అక్టోబర్ సెంటిమెంట్ను మహేష్ బాబు ఫాలో అవుతూనే ఉండే ఛాన్సులు అయితే ఉన్నాయి. ఈ రెండు సెంటిమెంట్లే మహేష్ బాబును వెంటాడుతూ వస్తున్నాయి. అయితే మొట్టమొదటిసారి Rajamouli సినిమాతో ఓ సెంటిమెంట్కు మహేష్ బాబు గారు చెక్ పెడుతున్నట్టు కనిపిస్తుంది. ఎప్పుడూ లేని విధంగా పద్దెనిమిదేళ్ల తర్వాత తన సినిమా ఓపెనింగ్ ముహూర్తానికి ఆయన హాజరయ్యారు. బహుశా Rajamouli మీద ఉన్న నమ్మకమే అందుకు కారణం కావచ్చు. ఏది ఏమైనా ఈ సినిమా ఆయన మహేష్ బాబు గారి సెంటిమెంట్లను బ్రేక్ చేయాలని ఆశిద్దాం. ఇదండి మహేష్ బాబు గారిని వెంటాడుతూ వస్తున్న రెండు సెంటిమెంట్ల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.